తామర are fungal infection. ఈ తామర అనేది ఒక పెద్ద తలనొప్పిగా మారిపోయింది. తామర అసలు చాలా ఈజీగా, చాలా సింపుల్గా తగ్గిపోయే ఒక fungal infection. బట్ సరిగ్గా ట్రీట్మెంట్ వాడక, జాగ్రత్తలు కానీ శుభ్రం కానీ సరిగ్గా పాటించక పెద్ద చేసుకొని కాస్త నా దగ్గరికి వస్తుంటారు. సో ఈరోజు అసలు తామర ఎవరిలో వస్తుందో, ఎందుకు వస్తుందో, వస్తే ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అన్నది చాలా వివరంగా మాట్లాడుకుందాం. ఈ తామర అనేది ఒక అంటువ్యాధి, ఒకళ్ళ నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. అందుకే ఎక్కువగా హాస్టల్స్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఒకళ్ళ టవల్స్ ఒకళ్ళు వాడడం, ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు వేసుకోవడం వల్ల ఎక్కువగా స్ప్రెడ్ అన్నది అవుతూ ఉంటుంది. ఎక్కువగా చెమట పట్టే వాళ్ళల్లో కూడా తామర అనేది ఎక్కువగా చూస్తాం. పొద్దు నుంచి సాయంకాలం వరకు కొద్దిగా టైట్గా ప్యాంట్స్ వేసుకొని ఉండడం కానీ, లేదా యూనిఫామ్స్లో ఎక్కువగా ఉండే వాళ్ళకి కానీ తామర ఎక్కువగా వస్తుంది. అండ్ ఒకసారి వేసుకున్న బట్టలు కూడా వాష్ చేయకుండా మళ్ళీ వేసేసుకున్నా కూడా తామర అన్నది ఎక్కువగా ఉంటుంది. అండ్ తామర వస్తే ఎక్కువగా రాత్రిపూట విపరీతంగా దురద అన్నది వస్తుంది. సో వాళ్ళు స్క్రాచ్ చేయడం వల్ల ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి కూడా అంటుకుంటుంది. ఫస్ట్ స్టార్ట్ అయ్యేది మాత్రం ఎక్కువగా చెమట పట్టే ప్రదేశాల్లో, అంటే లోపల ప్రైవేట్ ఏరియాస్లో, లేదంటే తొడల్లో కానీ సంకల్లో కానీ ఎక్కువగా చెమట పట్టే ఏరియాస్లో అన్నది తామర ఫస్ట్ మొదలవుతుంది. బట్ బాగా దురద రావడం వల్ల, ఇరిటేషన్ వల్ల, అది తెలియకుండా అలా చేతులతో స్క్రాచ్ చేయడం వల్ల ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాలో కూడా స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి కూడా అలాగా స్ప్రెడ్ అవుతుంది. తామర రాకుండా ఆర్ తామర ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తామర ఉంటే 2 పూట్ల స్నానం చేయాలి. తడి బాగా తుడుచుకున్న తర్వాతే బట్టలు అవి వేసుకోవాలి. చాలామంది తడి మీదే బట్టలు వేసేసుకుంటారు, లేదా బట్టలు కూడా పూర్తిగా ఆరకుండానే, అంటే తడి బట్టలే వేసేసుకుంటూ ఉంటారు. ఇలా ఉంటే తామర అనేది అసలు ఎప్పటికీ తగ్గదు. లేదంటే కూడా ఇలా చేసే వాళ్ళకు కూడా తామర ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో అసలు తామర రాకుండా ఏం చేయాలి? ఎక్కువగా స్వెట్టింగ్ పట్టే వాళ్ళల్లో, అంటే చెమట పట్టే వాళ్ళల్లో కానీ, లేదంటే ఎండాకాలంలో కానీ, బయట పనులకు ఎక్కువగా వెళ్ళే వాళ్ళు కానీ యాంటీ ఫంగల్ డస్టింగ్ పౌడర్ అనేది ఒకటి ఉంటుంది, అది యూజ్ చేయాలి. అంటే పౌడర్ అన్నది ఎక్కువగా చెమట పట్టే ప్రదేశాల్లో ఇది యాంటీ ఫంగల్ డస్టింగ్ పౌడర్. ఇది అప్లై చేసుకోవడం వల్ల అక్కడ ఫంగస్ అంటే ఈ తామర అన్నది ఎక్కువగా గ్రో అవ్వకుండా స్టాప్ చేస్తుంది. బట్టలు కూడా బాగా వేడి నీళ్ళలో నానపెట్టి ఉతికి ఆరేసి ఎండలో బాగా ఆరిన తర్వాత కుదిరితే ఐరన్ కూడా చేయడం వల్ల ఆ వేడికి తామర కాస్త చచ్చిపోతుంది. అండ్ ఆ బట్టలే మీరు వేసుకోవాల్సి వస్తుంది. ఒకసారి వాడిన బట్టలు హ్యాంగర్కి అలా కాసేపు ఆరబెట్టేసి మళ్ళీ వేసుకోవడం వల్ల కూడా తామర వచ్చేస్తూ ఉంటుంది. ఆ ఉన్న తామర కూడా తగ్గదు.
తామర ఉన్నవాళ్ళు ఆర్ ఎక్కువగా సమ్మర్లో కానీ అంటే ఎండాకాలంలో కానీ చెమట పట్టే వాళ్ళు కాటన్ బట్టలే వేసుకోవాలి, బాగా లూజ్గా ఉన్న బట్టలే వేసుకోవాలి. ఏమన్నా టైట్గా అంటే జీన్స్, ఎస్పెషలీ జీన్స్ గురించి అయితే మాట్లాడుకోవాలి. చాలా వరకు జీన్స్ అయితే ఒకసారి వేసుకున్న తర్వాత ఉతకకుండా మళ్ళీ మళ్ళీ వేసేసుకోవడం అన్నది చాలా కామన్గా అందరం చేసే పని. సో తామర ఉన్నవాళ్ళు కానీ లేదా సమ్మర్లో జీన్స్ అన్నది పూర్తిగా అవాయిడ్ చేస్తే బెటర్. అదే కాకుండా లెగ్గింగ్స్ కూడా కొంచెం సింథటిక్ లెగ్గింగ్స్ అవ్వడం వల్ల కామన్గా తామర స్ప్రెడ్ అవ్వడం కానీ లేదంటే అక్కడ చెమట అన్నది ప్రాపర్గా పీల్చుకోకపోవడం వల్ల కొంచెం తామర అన్నది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో కాటన్ బట్టలు ఎక్కువగా వేసుకోవాలి, గాలాడే బట్టలు ఎక్కువగా వేసుకోవాలి. అండ్ అమ్మాయిలకైతే పీరియడ్స్ టైంలో కూడా కొంచెం ఈ తామర అన్నది బాగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో కూడా ఎక్కువగా వాష్ చేసుకుంటూ ఉండాలి. వాష్ చేసుకున్న తర్వాత కూడా ఒక ఫ్రెష్ నాప్కిన్, ఫ్రెష్ టవల్ ఏదైనా పెట్టుకొని ప్రతిసారి ప్రాపర్గా తుడుచుకున్న తర్వాతే లోపల ఇన్నర్ వేర్ కానీ ఇవన్నీ వేసుకోవాల్సి వస్తుంది. ఇదే కాకుండా మామూలుగా కూడా ప్రతిసారి వాష్రూమ్కి మనం బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత టవల్తో కానీ ఏదైనా ఫ్రెష్ కర్చీఫ్ కానీ, మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా ఏదన్నా ఒక కర్చీఫ్ కానీ ఒక టవల్ కానీ క్యారీ చేయండి. బాత్రూమ్కి అది వెళ్ళొచ్చిన తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ప్రాపర్గా తడంతా తుడుచుకున్న తర్వాతే బట్టలు వేసుకోవాలి. చాలామంది లోపల తడది తుడుచుకోరు. తుడుచుకోకపోతే మాత్రం అక్కడ తామర అన్నది అసలు ఎప్పటికీ తగ్గకుండా ఉండిపోతూ ఉంటుంది. తామర అన్నది ఫస్ట్ చిన్నగా స్టార్ట్ అవుతుంది. అది కాస్త కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల ఒళ్ళంతా స్ప్రెడ్ అవ్వడం అన్నది జరుగుతుంది. అది కూడా అందరూ ఎక్కువగా ఏం చేస్తారు, తామర మొదలవ్వగానే జస్ట్ మెడికల్ షాప్కి వెళ్ళి ఏదన్నా క్రీమ్ ఇవ్వండి, తామర వచ్చింది నాకు అని అడుగుతారు. అండ్ తామరకి ఇవ్వాల్సిన రైట్ క్రీమ్ కనుక వాళ్ళు ఇవ్వకపోతే ఎక్కువగా ఇచ్చేదైతే స్టిరాయిడ్ క్రీమ్స్ ఇస్తారు, లేదంటే కాంబినేషన్ క్రీమ్స్ అంటాం, అంటే క్వాడ్రిడర్మ్ అని కానీ బెట్నోవేట్ సి అని కానీ ఇలా రకరకాల క్రీమ్స్ అన్నవి ఎక్కువగా ఇస్తారు. అవి యూస్ చేయడం వల్ల ఏదో 2-3 రోజులు దురదన్నది కొద్దిగా తగ్గుతుంది, అబ్బా రిలీఫ్ వచ్చేసింది అనుకుంటారు. కానీ అది కాస్త స్టిరాయిడ్ క్రీమ్ అవ్వడం వల్ల fungal infection అన్నది జస్ట్ అలా దాన్ని ఆపి ఉంచుతుంది. అది మళ్ళీ ఆ క్రీమ్ వాడడం ఆపేయగానే ఫుల్ బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. సో తామర రాగానే ఇలా మెడికల్ షాప్లో క్రీమ్స్ అవి తీసుకోకండి. మెయిన్గా సపట్ లోషన్ అని కానీ లేదంటే ఇచ్ గార్డ్ అని కానీ ఇవి కూడా యూస్ చేసేస్తారు. ఏదో 4 రోజులు దురద తగ్గడం వరకు అది యూజ్ అవుతుంది తప్ప తామరకి రైట్ ట్రీట్మెంట్ కాదు. తామర అన్నది fungal infection అవ్వడం వల్ల యాంటీ ఫంగల్ క్రీమ్స్ కానీ యాంటీ ఫంగల్ ట్యాబ్లెట్స్ కానీ ఇవి కరెక్ట్గా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినట్టుగా యూస్ చేస్తే ఫుల్గా క్లియర్ అవుతుంది. తామరకి ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఆర్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పారని చెప్పి పసుపు కానీ వేపాకు కానీ చింతపండు కూడా రాసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటివన్నీ కూడా రాసుకొని ఏదో పులిహార కలిపినట్టుగా అన్నీ రాసుకొని నా దగ్గరకు వస్తూ ఉంటారు. దానివల్ల ప్రాబ్లమ్ తామర నుంచి అలర్జీలోకి కూడా మారిపోతుంది. అంటే 2 రకాల ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, అలర్జీ కూడా ఉంటుంది, తామర ఉంటుంది. ఆ రెండు ట్రీట్ చేయలేక చాలా కష్టపడతాం.
సో మీరు ఎప్పుడు కూడా మీకు తామర అని డౌట్ అనిపిస్తే తెలియని క్రీమ్స్ లేదా తెలియని చిట్కాలు మాత్రం ఫాలో అవ్వకండి మీరు. సో ఈ తామర మొదలవగానే ఇంకా చిన్నగా ఉన్నప్పుడే కరెక్ట్గా ట్రీట్మెంట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, స్కిన్ డాక్టర్ అయితే బెటర్. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కరెక్ట్ ట్రీట్మెంట్ అన్నది తీసుకోండి. అదే కాకుండా చాలామంది ఏం చేస్తారంటే డాక్టర్ రాసిన క్రీమ్స్ ట్యాబ్లెట్స్ కూడా ఒక 4-5 రోజులు వారం రోజులు వాడగానే రిలీఫ్ వచ్చేస్తుంది. అంటే దురద తగ్గిపోద్ది, కొంచెం రెడ్గా ఏమన్నా ఉంటే అది తగ్గిపోతుంది. కొంచెం తగ్గడం మొదలయ్యేసరికి సరే బాగానే తగ్గుతోంది కదా అన్నది ఆ ట్యాబ్లెట్స్ కానీ క్రీమ్స్ కానీ మానేస్తారు. అప్పుడు ఏమైపోతుంది, తామర అనేది కొంచెం ఉండిపోతుంది. ఉండిపోయి మళ్ళీ స్లోగా చెమటైతే ఎప్పుడైతే పడుతుందో మళ్ళీ స్లోగా అన్నది స్టార్ట్ అయిపోయి అలా స్ప్రెడ్ అయిపోద్ది. మళ్ళీ కథ మొదటికి వస్తుంది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వస్తారు, నాకు తగ్గలేదండి, మీరు ఇచ్చిన క్రీమ్స్ వల్ల తగ్గలేదు, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది అంటారు. సో కరెక్ట్ ట్రీట్మెంట్ అన్నది వాడడమే కాకుండా దాంతోపాటు ఎంతకాలం వాడాలి అంటే నెల రోజులు వాడాల్సి వస్తే నెల రోజులు వాడాలి, 2 నెలలు వాడాల్సి వస్తే 2 నెలలు వాడాలి. అలా పూర్తిగా తామర తగ్గిపోయేంత వరకు, అంటే మచ్చ కూడా వదిలిపోయేంత వరకు క్రీమ్స్ అన్నీ రాసుకొని ప్రాపర్గా తగ్గించుకోవాలి. లేకపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది ఈ ప్రాబ్లం. అండ్ మీకు ఎప్పటికీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అన్నది ఎంతమంది డాక్టర్ల చుట్టూ తిరిగినా కూడా దొరకదు. సో ఇప్పుడు ఈ తామరకి ఫుల్ ట్రీట్మెంట్ చెప్పండి అని మాత్రం అడగకండి. ఎందుకంటే ఎవరికి ఏ ట్యాబ్లెట్స్ సూట్ అవుతాయో, ఎవరికి ఎలాంటి క్రీమ్స్ సూట్ అవుతాయో, ఆర్ తామర ఎంత స్ప్రెడ్ అయింది అంటే బాడీలో ఏ ఏ పార్ట్స్లో ఎంతవరకు స్ప్రెడ్ అయింది, అండ్ మీ కండిషన్ ఏంటి, మీ స్కిన్ కండిషన్ ఏంటి, లేకపోతే మీకు ఇంకేమన్నా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ ప్రాపర్గా చూసుకున్న తర్వాత ఫుల్ ట్రీట్మెంట్ అంటే antifungal tablets, antifungal creams కానీ, దురదకి ట్యాబ్లెట్స్ కానీ, అలర్జిక్ ట్యాబ్లెట్స్ కానీ ఇవన్నీ పెట్టాల్సి వస్తుంది. సో ఒక సింగిల్ క్రీమ్తో మొత్తం తామర పోవాలి, ఆ క్రీమ్ ఏంటో చెప్పండి అని మాత్రం అడగండి. స్కిన్ అండ్ హెయిర్ మీద మంచి ఇన్ఫర్మేషన్ కోసం Vizag skin doctor అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.